ప్రియుడితో కలిసి తల్లిని చంపింది మైనర్. ఈ ఘటన అందరినీ విస్మయానికి గురిచేసింది. నిందితుల్ని శిక్షించాలని యావత్ సమాజం కూడా నినదించింది. బట్ నిందితుడి తల్లి మాత్రం మా అబ్బాయి మంచోడే అని కితాబిస్తోంది. అంజలిని చంపి మంచి పనే చేశాడు అని సర్టిఫికెట్ ఇచ్చేసింది. ఇది ఎవరో హర్షించరు, మరి ఆమె మాత్రం ఎందుకు సమర్థించింది?
ఓ మైనర్ తల్లిని హతమార్చింది. ప్రియుడితో కలిసి అమ్మ గొంతు నులిమి చంపేసింది. ప్రేమ కోసం అమ్మను దూరం చేసుకోవడమా? ఇదెక్కడి న్యాయం? ఇదేం పోకడా? హైదరాబాద్ జీడిమెట్లలో అంజలి హత్యోదంతం రాష్ట్రాన్ని నివ్వెరపోయేలా చేసింది. కానీ నిందితుడు శివ తల్లిలో మాత్రం ఎలాంటి పశ్చాత్తాపం కనిపించలేదు. ఎవరూ ఊహించని విధంగా కొడుకు చేసిన నిర్వాకాన్ని వెనకేసుకొచ్చిన ఆమె ఈ వ్యవహారంలో అంజలిని చంపడమే కరెక్ట్ అని సమర్థించింది.
అంటే మీ అబ్బాయి చేయడం మీరు
లేదు, ఏది లేదు అసలు. మా అమ్మాయిది మా అబ్బాయి తప్పే లేదు, ఇద్దరిది తప్పు లేదు.
చంపింది వాస్తవం.
నాకు తెలియదు సార్ ఇక అది మాత్రం అయితే ఇక వాళ్ళ వాళ్ళ ఇష్టం, ఇక తీర్మానం అయితే వాళ్ళది, ఇక మనకైతే తెలియదు సార్. ఇక చంపడం కరెక్ట్ అంటే నాకు అయితే తెలియదు ఆన్సర్ అయితే వాళ్ళకి ఇరకాలి, పిల్లల పిల్ల తల్లులకి ఇరకాలి.
అసలు విషయమంతా అమ్మాయి దగ్గరే ఉందని ఆమెతో మాట్లాడితే అన్ని నిజాలు బయటకొస్తాయంటున్న శివ తల్లి ఇవాళ కాకుంటే రేపైనా శివను బయటకు తీసుకొచ్చుకుంటానని చెప్పడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది.
అయితే మా ఓన్ మీద కొంచెం రివర్స్ లేవడం తప్పు. ఇట్లా అమ్మ ఆమెదే చనిపోయిన ఆమెది ఈడ మస్తు బిర్రు చేసింది. ఇంకా అక్కడ తల్లి పిల్ల కలిసి ఏం చేసిరో తెలియదు కానీ తీసుకెళ్ళి తీసుకుపోయి ఇక తల్లి పిల్ల ఇరికిర్రు. ఇప్పుడు అంతే, ఇక వాళ్ళ తప్పై మా పిల్లల్ని ఇరికియడం తప్పైంది.
అంజలి హత్య కేసుకు సంబంధించి కీలక విషయాల్ని వెల్లడించారు బాలానగర్ పోలీసులు. అంజలి కూతురు, ఆమె ప్రియుడు శివ, అతని తమ్ముడు ముగ్గురు కలిసి అంజలిని హతమార్చినట్టుగా వెల్లడించారు.
ఈ ప్రేమకు సంబంధించి తల్లికి కూడా అవగాహన ఉంది. ఈ అబ్బాయి కూడా ఒక ఐదారు సార్లు వచ్చి వీళ్ళ ఇంటి దగ్గర ఉండడం జరిగింది. అయితే లేటెస్ట్గా తల్లి ఆ వీళ్ళిద్దరి ప్రేమ వ్యవహారాన్ని అబ్జెక్షన్ చేస్తూ ఉంది. ఈ అమ్మాయి వెర్షన్ ప్రకారం ఆ అమ్మాయిని కూడా ఒకటి రెండు సార్లు కొట్టిందని చెప్తుంది, దండించిందని చెప్తుంది. దాంతో ఈ అమ్మాయి కక్ష పెంచుకొని తల్లిని అడ్డు తొలగించుకుంటే తప్ప నేను ప్రశాంతంగా ఉండలేను, నేను ఇతనితోటి ఉండలేనని చెప్పేసి భావించి ఇతన్ని బాగా రెచ్చగొట్టి ప్రోత్సహించి మా అమ్మని చంపాల్సిందే అని చెప్పేసి ఇతన్ని రెచ్చగొట్టడంతో ఇతను వచ్చి వాళ్ళ తమ్ముడిని కూడా సపోర్ట్గా తీసుకొని వచ్చి ఈ హత్య చేసినాడు.
మరో కీలక విషయాన్ని కూడా బయటపెట్టారు పోలీసులు. హత్యకు గురైన అంజలికి ఆమె కూతురికి కొంతకాలంగా వివాదాలున్నాయన్నారు. మొదటి భర్త కుమార్తె కావడంతో తనను సరిగా చూసుకోలేదని, చాలా చిత్రహింసలు పెట్టేదని బాలిక విచారణలో తెలిపిందన్నారు పోలీసులు. సెవెంత్ క్లాస్లోనే తల్లిపై పోలీసులకు ఫిర్యాదు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. తల్లి కొట్టిందనో తిట్టిందనో పిల్లలు తల్లిపై పగ పెంచుకుంటే ఎలా? దానికి చంపడమైతే పరిష్కారం కాదు కదా. పిల్లలు తప్పు చేస్తే పెద్దలు సరిదిద్దాలి. కానీ శివ తల్లి మాత్రం ఆ పని చేయకుండా తన కొడుకు తప్పేం లేదని చెప్పడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి.